ప్రపంచంలో ప్రతి ఒక్క దేవుడికి ఒక జన్మ రహస్యం ఉంటుంది. కానీ ఒక దేవుడు మాత్రం తన తల్లి ప్రేమతో జన్మించాడు, కానీ తన తండ్రి చేతుల్లోనే మరణించాడు. కానీ ఆ దేవుడు ఈ లోకంలో ప్రతి ఆరంభం ముందు పూజింపబడతాడు. ఆ దేవుడు తన పంటితో మహాభారతం సైతం స్వయంగా తన చేతులతో రాశాడు. ఆ దేవుడు మరెవరో కాదు, మన గణేశుడు. అసలు ఈ గణేశుడు ఎలా జన్మించాడు? మనం ఎందుకని ఏ పని స్టార్ట్ చేసినా ముందుగా గణేశుని పూజిస్తాం? అసలు గణేశుడికి గణపతి అని పేరు ఎలా వచ్చింది? ఇలాంటి విషయాలు ఎన్నో తెలుసుకుందాం. Let's get into the video. Welcome to Bharath Raw talks. కైలాసంలో శివుడు మరియు పార్వతీదేవి నివసించేవారు. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయాలి అనుకున్నారు. కానీ కాపలాగా ఎవరూ లేరని ఆమె గమనించింది. అప్పుడు తన శరీరానికి రాసుకున్న పసుపును తీసుకొని ఒక బాలుడి విగ్రహాన్ని తయారు చేసింది. ఆ బాలుడికి ప్రాణం పోసింది. ఆ బాలుడికి వినాయకుడు అని పేరు పెట్టింది. తన కొడుకుగా స్వీకరించింది. అలా ఆ వినాయకుడు జన్మించాడు. నేను స్నానం చేసే వరకు ఎవరినీ లోపలికి రానివ్వద్దు అని ఆ వినాయకుడికి ఆ పార్వతీదేవి చెప్పింది. అలాగే అమ్మ అంటూ ఆ వినాయకుడు కాపలాగా ఉన్నాడు అమ్మకి. అంతలోపలే ఆ మహాశివుడు ఇంటికి వచ్చారు. కాపలాగా ఉన్న వినాయకుడు శివుణ్ణి లోపలికి రానివ్వలేదు. మీరు ఎవరైనా సరే లోపలికి వెళ్ళకూడదని చెప్పాడు వినాయకుడు. శివుడు ఎంతగానో చెప్పి చూశాడు, కానీ వినాయకుడు ఏమాత్రం వినలేదు. అప్పుడు ఆ మహాశివుడికి కోపం వచ్చింది. కోపం వచ్చి యుద్ధానికి దిగాడు. అప్పుడు ఆ మహాశివుడికి కోపం వచ్చి తన గణాలను పిలిచాడు యుద్ధానికి. తన గణాలు నంది మరియు బృహ రాళ్ళు విసిరారు. కానీ వినాయకుడు వాటన్నిటిని ఒక్కడే ఎదుర్కొన్నాడు. ఎందుకంటే వినాయకుడు చిన్నవాడైన పార్వతీదేవి శక్తితో సృష్టించబడ్డవాడు కాబట్టి అసాధారణ శక్తితో పోరాడాడు. కొన్ని పురాణాల కథల ప్రకారం శివుడు మరియు వినాయకుడు మధ్య యుద్ధం చూడడానికి ఇతర దేవతలు కూడా అక్కడికి వచ్చారు. విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మరియు ఇతర దేవతలు శివుడికి సహాయం చేయాలని అనుకున్నారు. విష్ణువు యొక్క సుదర్శన చక్రాన్ని వినాయకుడు తన శక్తితో ఎదుర్కొన్నాడు. బ్రహ్మ, ఇంద్రుడి యొక్క వజ్రాయుధాన్ని, ఆ బ్రహ్మ యొక్క శక్తులను కూడా ఆయన ఎదుర్కొన్నాడు. యుద్ధాన్ని చూసిన శివుడు కోపంతో తన త్రిశూలాన్ని తీసుకొని వినాయకుడి తలను ఒక్క దెబ్బతో ఖండించాడు. కొన్ని పురాణాల ప్రకారం వినాయకుడి తల కొన్ని వేల ముక్కలుగా పగిలిపోయి కైలాసం దాటి పడ్డాయి. ఒక్కసారిగా వినాయకుడు నేల కూలిపోయాడు. పార్వతీదేవి తన కొడుకు వినాయకుడు చనిపోయాడని తెలుసుకొని అపారమైన బాధతో మరియు కోపంతో నిండిపోయింది. కైలాస ద్వారం దగ్గరికి వచ్చి వినాయకుడు నిర్జీవ శరీరాన్ని చూసి ఎంతగానో ఏడ్చింది. నా బిడ్డని చంపావు, నీవు మహాదేవుడివేనా, నీవు నా కొడుకుని ఎలా చంపగలిగావు అని ఆ శివుని నిలదీసింది. ఆమె కోపం అంతులేనిది.
కొన్ని పురాణాల కథల ప్రకారం పార్వతీదేవి తన శక్తితో సృష్టిని సైతం నాశనం చేయగలదు. ఆమె కోపాన్ని చూసి దేవతలంతా భయపడ్డారు. ఆమె శివుణ్ణి ఆదేశించింది, నీవు నా కొడుకును బ్రతికించు, లేకుంటే ఈ సృష్టి మొత్తం అంతమవుతుందని చెప్పింది. ఆ శివుడు పార్వతీదేవి బాధను చూసి తన తప్పును తెలుసుకున్నాడు. వినాయకుడు తన కొడుకుని తెలియక కోపంతో చంపినందుకు ఎంతగానో పశ్చాత్తాపం చెందాడు. అప్పుడు శివుడు వినాయకుడిని బ్రతికించాలని అనుకున్నాడు. శివుడు తన గణాలను పిలిచి, మీరు బయటికి వెళ్ళి మొదట కనిపించే జీవితలను తీసుకురండి, అది ఉత్తర దిశలో ముఖం పెట్టి నిద్రపోయే జీవి అయి ఉండాలి అని ఆదేశించాడు. ఈ ఆదేశం వెనుక ఉన్న కారణం, ఆ రోజుల్లో ఉత్తర దిశలో ముఖం పెట్టి నిద్రించే జీవులు పవిత్రమైనవిగా భావించేవారు. శివుడు గణాలు బయలుదేరారు. వారికి ఏ జీవి ఉత్తర దిశలో ముఖం పెట్టి నిద్రించే జీవి ఏదీ కనపడలేదు. చివరగా ఒక ఏనుగు ఉత్తర దిశలో ముఖం పెట్టి నిద్రిస్తుంది. ఆ ఏనుగు తలను తీసుకుని వచ్చారు. శివుడు తన దివ్యశక్తితో ఆ ఏనుగు తలను వినాయకుడి నిర్జీవ శరీరానికి అమర్చాడు. తన అమృత శక్తితో ఆ వినాయకుడికి ప్రాణం పోశాడు. వినాయకుడు మళ్లీ జన్మించాడు. ఇప్పుడు ఏనుగు తలతో అందమైన రూపంతో ఉన్నాడు. పార్వతీదేవి తన కొడుకు బతికినందుకు ఎంతగానో సంతోషించింది. అప్పుడు శివుడు గణపతి అని పేరు పెట్టాడు. గణపతి అంటే గణాలకు అధిపతి అని అర్థం. అంతేకాక అన్ని పూజలలో మొదటగా వినాయకుని పూజించాలని ఆదేశించాడు. తద్వారా ఆయన ప్రథమ పూజనీయుడయ్యాడు. ఈ ఆదేశంతో వినాయకుడు విఘ్నేశ్వరుడుగా, అన్ని విఘ్నాలను తొలగించే దేవుడుగా స్థానం పొందాడు.
నా ఎక్స్ప్లెనేషన్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.